డ్రైనేజీ సమస్య విజయవాడ ప్రజలను పట్టిపీడిస్తోంది. గత ఐదేళ్ల Y.C.P. నిర్లక్ష్య పాలనతో చిన్నపాటి వర్షానికే రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. మురుగు, వర్షపు నీరు రెండూ ఏకమై రోడ్లపై ప్రవహిస్తోంది. దుర్వాసన వెదజల్లుతూ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఫలితంగా విజయవాడ వాసులు వ్యాధుల బారిన పడుతున్నారు.
చిన్నపాటి వర్షం కురిసినా నగరంలోని అన్ని రహదారులపై పెద్ద ఎత్తున మురుగునీరు ప్రవహిస్తోంది. కాలువలు సక్రమంగా పారడం లేదు. రోజుల తరబడి ఆ మురుగు రోడ్లపై నిలిచిపోతుంది. స్థానిక ప్రజలు, చిరు వ్యాపారులు సైడ్ కాలువల్లో చెత్తా చెదారం పెద్ద ఎత్తున పడేస్తున్నారు. ఎప్పటికప్పుడు కాలువల నుంచి చెత్త తొలగించాల్సిన విజయవాడ నగరపాలక సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నారు. రెండు మూడు వారాలకు ఒక్కసారి వచ్చి చెత్త తొలగిస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. మురుగు, వర్షం నీటి కాలువలు సక్రమంగా పారక పెద్ద ఎత్తున దోమలు, ఈగలు చేరి స్థానిక ప్రజలు అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సరిగ్గా పనిచేయట్లేదు. వానలు వస్తే హెవీ రైన్స్ వచ్చినప్పుడు కానీ ఏదైనా కానీ నీళ్ళు ఎలక సర్వీస్ రోడ్లోనూ మొత్తం కూడా నీళ్ళు నిలబడి ఈ డ్రైనేజీ రెండు ఏకమయ్యి ఈ పొంగిపోవటం వల్ల మొత్తం డ్రైనేజ్ కలవట్లే. ఇక్కడ మాదిగా లైలా గార్డెన్స్ కానీ మొత్తం ఈ నీళ్ళలో నడవాల్సి వస్తాను. మోకాళ్ళు లోతు నీళ్ళు ఉంటాయి. వర్షం వస్తే చాలు ఈ సర్వీస్ రోడ్డు అంతా పాడైపోతాను. ఈ రోడ్డు అంతా రోడ్లన్నీ నీళ్ళే.
ఇవన్నీ ఇంటి వరకు నీరు వచ్చేస్తుంది, ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది. క్లీన్ చేస్తారు, ఎందుకు ఇక్కడ వదిలేస్తారు, మళ్ళీ వర్షం వచ్చి మళ్ళీ అంట్లోకి వెళ్ళిపోతుంది మట్టి అంతా. మా పిల్లకి జ్వరం, మా వారికి జ్వరం, అందరికీ జ్వరాలే, దోమలకి వాటి.
ఇది పుల్లేరుకట్ట డ్రైనేజ్ అండి. ఐదు సంవత్సరాల క్రితం ఆపేశారు. ఇది డ్రైనేజ్ కడతాం, ఇంతవరకు కట్టలేదు. ఇక్కడ ఏదైనా వర్షం వస్తే ఫుల్గా వాటర్ ఆగిపోతుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు జనం. మేము కూడా వ్యాపారాలు చేసుకునే వాళ్ళం కూడా చాలా బాధపడుతున్నాం.
వీఎంసీ పరిధిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన మురుగు కాలువల పనులు Y.C.P. పాలనలో అర్ధాంతరంగా ఆగిపోయాయి. డ్రైనేజీ సమస్య పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సుమారు నాలుగు వందల అరవై రెండు కోట్ల రూపాయల నిధులు రాబట్టింది. అభివృద్ధి పనులను ఎల్ఎన్టీ సంస్థ ప్రారంభించింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన Y.C.P. ప్రభుత్వం డ్రైనేజీ పనులకు మంగళం పాడింది. గత ఐదేళ్లలో నగర అభివృద్ధికి సుమారు నూట యాభై కోట్లు కేటాయిస్తామని స్థానిక Y.C.P. నేతలు అప్పటి ప్రజాప్రతినిధులతో జగన్ చెప్పినా ఆచరణలో చూపలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నగరవాసుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఎల్ఎన్టీ నిధుల్ని మరి స్టామ్ వాటర్ డ్రైన్స్ కోసం తీసుకురావడం జరిగింది. వాటిల్లో భాగంగానే ఈ పుల్లేరి డ్రైన్లు కూడా పని మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ప్రభుత్వం మారటం వల్ల ఆ ప్రభుత్వం నిధులు మళ్లింపు వల్ల కూడా ఈ డ్రైన్ మరి కన్స్ట్రక్షన్ పూర్తి చేయడం జరగలేదు. ప్రతి ఎండాకాలంలో కూడా విజయవాడ నగరంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డ్రైన్లన్నింటినీ కూడా పూడికి తీసుకునేటువంటి కార్యక్రమం మేము తీసుకునేవాళ్ళం. కానీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ మున్సిపల్ నగరపాలక సంస్థలు ఉండటం వలన ఎక్కడా కూడా పూడికి తీసేటువంటి కార్యక్రమాలు తీసుకోలేదు. విపరీతమైనటువంటి వర్షాలు వచ్చినా, ఏమాత్రం చిన్నపాటి వర్షం వచ్చినా కూడా ప్రతి రోడ్డు కొడల్లో కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, యూజీడీ వల్ల మ్యాన్ హోల్స్ పొంగడం కానివ్వండి, ఈ డ్రైన్లు స్టామ్ వాటర్ డ్రైన్స్ లేకపోవడం వల్ల నీళ్లు నిలబడటం వల్ల కూడా మరి ఈ వర్షాకాలం కూడా విజయవాడ నగర ప్రజలు బయటకు రాలేకపోతా ఉన్నారు.
కాలువ పూడిపోయింది, కార్పొరేషన్ వాళ్ళు చెప్పినా పట్టించుకోవట్లేదు. మొన్న ట్యాంకర్ వచ్చి అడిగితే ట్యాంకర్కి ఒక్కోదానికి మూడు వేలన్నర అడిగారు. రెండు ట్యాంకర్లు అవుతాయి, ఏడు వేలు కడితే లాక్కెళ్తాం అన్నారు. ఇది వచ్చి డ్రైన్ బ్యాంక్ కాలనీ రోడ్లోకి వెళ్ళిపోయి బ్యాంక్ కాలనీ మెయిన్ రోడ్డు అంతా నీళ్లు నిలబడిపోతున్నాయి. పెట్రోల్ బంక్ ట్యాంకీల్లోకి నీళ్లు వచ్చేస్తున్నాయండి.
ఇప్పుడు నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం విజయవాడ నగరంలోని డ్రైనేజీ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూపించాలని నగర ప్రజలు కోరుతున్నారు. కేర్మెన్ సైదావాలతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.